హాయ్, అందరికీ నమస్కారం. చాలామంది నువ్వుల నూనె వాడతారు, కానీ ఈ నువ్వుల నూనె ఎక్కడి నుంచి వస్తుంది అన్నది చాలామందికి తెలియదు. ఇగో నువ్వుల నూనె ఈ మొక్కల నుంచి వస్తుంది. దీన్ని నువ్వుల చెట్టు అంటాం మనం. ఇదంతా నువ్వుల తోట. ఇది పూత దశలో ఉంది. పూత నుంచి ఇప్పుడిప్పుడే పిందె దశకు రావడం జరిగింది. చూడండి, ఇగో ఈ పిందెలు కాయలై వీటి నుంచి మనకు నువ్వులు అనేటివి రావడం జరుగుతుంది. దీనిలో వచ్చేసి ఫార్టీ సిక్స్ పర్సెంట్ వరకు నూనె శాతం ఉండడం జరుగుతుంది. అంటే ఒక కిలో నువ్వులల్లా నలభై ఆరు శాతం మాత్రమే నూనె ఉంటుంది. మనకు ఒక రెండు కిలోలు అయితే ఖచ్చితంగా రెండున్నర నుంచి మూడు కిలోలు అయితే మాత్రమే మనకు ఒక కిలో నువ్వుల నూనె అనేది రావడం జరుగుతుంది. ఇదంతా నువ్వుల తోట చూడవచ్చు మీరు. చాలామందికి తెలియదు, నువ్వులు నూనె తెలుస్తుంది కానీ నువ్వులు ఎక్కడి నుంచి వస్తుంది, ఆ వాటి మొక్కలు ఎట్లుంటాయి అన్నది మీరు చూడవచ్చు. ఇగో ఈ రకంగా మనకు ఇది ఒక వర్షం వచ్చినా గాలి దుమారం వచ్చినా కూడా పడిపోవడం జరుగుతుంది. రైతులకు అప్పుడప్పుడు తీవ్ర నష్టం కలిగిస్తాయి. ముఖ్యంగా పత్తి పంట తర్వాత జనవరి మాసంలో ఎక్కువగా రైతులు విత్తుకోవడం జరుగుతుంది. పసుపు అడుగులల్లా లేకపోతే పత్తి అడుగులల్లా నువ్వులు అనేటి వెదజల్లు పద్ధతిలో కానీ వేసుకోవడం జరుగుతుంది.